నా జీవితాన్ని ఎప్పుడూ నేను మర్చిపోలేను. వెళ్ళిన ప్రతి చోట నా సాక్ష్యాన్ని చెప్పుకుంటా. నాతో కొంతమంది అంటారు, అయ్యా ఇంత భయంకరమైనటువంటి సాక్ష్యం చెప్పేటప్పుడు నువ్వు సిగ్గుపడవా? నీకు ఒక మాదిరిగా ఉండదా? ఇంత పెద్ద సేవకుడు కదా, ఎంత పెద్ద సేవకుడండి, ఏమండి, ఎంత పెద్ద సేవకుడండి. నాకు ముందు సేవ చేసినటువంటి ఆ గొప్ప దైవజనుల కంటే నేను గొప్పవాడిని కాదు కదా. పోరాడుతున్నా, ఏమండి, పోరాడుతున్నా. పరిశుద్ధులు నా కంట పడాలని ఆ రోజు కొరకు పోరాడుతున్నా. అతిశయించుకోకూడదు. ఇంకొకరిని వేలు పెట్టి ఇలాంటి దాన్ని బ్రతుకు కాదు. మన పితరుల్ని జ్ఞాపకం చేసుకుంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. అసహించుకున్నాడట, కోపించాడట. అయినా నేను ఇశ్రాయేలు దేవుణ్ణి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను యాకోబు దేవుణ్ణి అంటున్నాడు. ఎవరిని దూరపరుచుకునేవాడు కాదు ఆయన. గనుక ఈ సమయంలో పరిశుద్ధాత్మతో నింపబడితే, దేవుని ఆత్మచేత మనం నింపబడితే మన బ్రతికేమిటో మనకు జ్ఞాపకం చేస్తాడు. మన పూర్వస్థితి ఏమిటో మనకు జ్ఞాపకం చేస్తాడు. ఇంకొకరిని రక్షించుకొని దేవుని ఎదుట నిలబెట్టే ఆ కృపని మనకు అనుగ్రహిస్తాడు. గనుక మనం దేవుని ఆత్మచేత నింపబడిన వారిమై కావాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో రావాలి. ఆయన మనలో ఉన్నప్పుడు మనల్ని శుద్ధీకరిస్తాడు. మన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎవరైనా బోర్ల పడినటప్పుడు, కింద పడ్డటప్పుడు మనం చేయూతనిచ్చేటట్లుగా మనల్ని అభిషేకముతో బలపరుస్తాడు. ఇంకొక కుటుంబాన్ని నిలబెట్టాలి, ఇంకొక వ్యక్తిని నిలబెట్టాలి అని చెప్పనంటే మనం బలంగా ఉండాలి కదా. శరీర సంబంధమైన బలం చాలదు. ఒక వ్యక్తిని సంపాదించుకొని దేవుని ఎదుట నిలబెట్టుటకు పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడితే ఇంకొక వ్యక్తిని లేపగలుగుతాము.